Welcome to D Y news.
మార్గోపల్లె ఆనాల సుబ్రహ్మణ్యం రెడ్డి ఆధ్వర్యంలో YSRPS ఇంటింటా ప్రచారం. రానున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చిట్వేల్ మండలం మార్గోపల్లెలో ఇంటింటా ప్రచారం. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి మార్గంలో నడిపించిన ఏకైక వ్యక్తి అని, మళ్లీ సీఎంగా కొనసాగించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మారిగోపల్లి సర్పంచ్ ఆనాల సుబ్రహ్మణ్యం రెడ్డి వారి ఆధ్వర్యంలో దాదాపు నాలుగు వందల మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు, పాటూరి శ్రీనివాసులు రెడ్డి, ఎల్వి మోహన్ రెడ్డి, చెవ్వు శ్రీనివాసులు రెడ్డి, ఆనాల పెంచల్ రెడ్డి, చిట్వేల్ ఉప సర్పంచ్ ఉమామహేశ్వర్ రెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Sukumar Reddy, Mallisetti Venkataramana, Galla Sivareddy, Kuwait N R I Y S R party సలహాదారుడు నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చిట్వేల్ ఎంపీపీ టంగుటూరి చంద్ర, బసిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీకర మన్ మన్నూరు చంద్రశేఖర్ రెడ్డి, లింగం లక్ష్మీకర, సర్పంచ్ బాలు, రాజుకుంట చిన్న, మన్నూరు చంద్రమోహన్ రెడ్డి, పొట్టి చిన్న వెంకట సుబ్బయ్య, పొట్టి లక్ష్మయ్య, నాగిరెడ్డి కృష్ణారెడ్డి, మన్నూరు మనోహర్ రెడ్డి, మన్నూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మళ్లీ జగనన్నను సీఎంగా చేసుకోవాలని ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు.
అప్పుడు చెప్పాడు ఫాల్స్ ప్రామిస్, ఏ ఒక్కరు కూడా చేయలేదు. మళ్ళీ ప్రజలు కూడా అతను నమ్మేదానికి సిద్ధంగా లేదు. మేమేమంటామంటే ఈరోజు ప్రజలు కూడా ఏమన్నారంటే కామెడీగా ఈ సూపర్ సిక్స్తో పాటు ఇంటింటికి ఒక కేజీ బంగారు, ఇంటింటికి ఒక బెంజ్ కారు ఇస్తే సూపర్ ఎయిట్ అయిపోతాయి. అంటే చూడు ప్రజలు చూడు ఎంత చేదస్తంగా మాటలు, అంటే ప్రజలు ఏమన్నా వచ్చి అసలు ఏమనుకుంటున్నారు ఈ ప్రజల గురించి అతను ఏమన్నా తెలియదు.
కేజీ బంగారు అన్ని ఇచ్చి అన్నీ మనము ముసలి అయిపోతాం.
ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా విద్యావంతులు, చాలా ప్రతిభావంతులు. ఖచ్చితంగా అబద్ధాల కోరుకు ఇక్కడ ప్రాక్టికల్ నిజంగా చెప్పే సిద్ధాంతానికి ఎప్పుడు కూడా జనాలు ఉంటారు. అందుకే ఇప్పుడు జనం ఊరికే చెప్పాల పెత్తందారులకు పేదలకు. ఉదాహరణ మీరు లోకేష్ ఒక హెలికాప్టర్, బాలకృష్ణ ఒక హెలికాప్టర్, చంద్రబాబు నాయుడు ఒక హెలికాప్టర్, పవన్ కళ్యాణ్ ఒక హెలికాప్టర్. ఈయన సాధారణంగా బస్సుల్లో రావడం, ప్రజలను కలవడం అంటారు. డిఫరెన్స్ ఉంది. అందుకే ఈరోజు ప్రజలు జగన్ ప్రజలు నచ్చారు. ఈరోజు అందుకే ఈరోజు ఇంక ఎన్నికలే ఊరికి ఊరికి మామూలుగా తరుణం అంతే. మే పదమూడు టూ హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ మళ్ళీ నూట యాభై సీట్లు అధికారంలో రాబోతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ విజయవంతం ప్రయత్నిస్తున్నాం.
పూర్తిగా కూడా railwaykoduru లో ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు మా వైపు ఉన్నారు. ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా కానీ ప్రజలు చిరునవ్వుతో మనం ఆహ్వానిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన, జనరంజక పాలన ప్రజలు చాలా చాలా ఆస్వాదిస్తున్నారు. ప్రతి పదం ఇంటి డోర్, మేము ఇంటికి అడుగు ఒక అడుగు వాళ్ళ ఇంటి వైపు చూస్తే మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. మీరే చూసిన ప్రాక్టికల్గా ఎంత అద్భుతంగా ఉన్నారు. కాబట్టి ఎన్ని కూటములైనా జనసేన, బీజేపీ, టీడీపీ, ఇండైరెక్ట్గా కాంగ్రెస్, ఇంకా వామపక్షాలు ఎన్ని వచ్చి కలిసినా దేవుడు పైన ఆశీర్వదిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైన్యం తిరుగుతూ ఉంది. రాష్ట్ర మా ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా మనం ఆశీర్వదిస్తారు. దాదాపు ముప్పై వేల మెజార్టీతో ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు మేము గెలుస్తాం. దానికి ప్రోగ్రాం కాదు. ఆ కేడర్ చేసే ప్రతిభ మా కేడర్ చేసే పనులన్నీ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి కేడర్ కూడా వేసే ఆడ బ్యాంకులో పాపం నీళ్లు లేక అలమటానికి చాలా మంది పరిస్థితి ఎంతో దారుణమైన పరిస్థితి. కారణం నూటికి నూరు రూపాయలు చంద్రబాబు నాయుడు అక్కడ కూటమి. అవి కాక మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త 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 వచ్చిన నాటకాలు తీసి తీస్తున్నారు. ఈరోజు దాన్ని కొత్త ఏం కాదు, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు తెలుసు, అందరూ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు నేచర్ ఏందో, ఆయన నైజం ఏంటో కూడా అందరూ తెలుసు. ప్రజలకు బాగుంటే ఇష్టం ఉండదు, ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటే దానికి ఒప్పుకోరు. ఈరోజు చూడండి, హౌసింగ్ విషయం దాదాపు ముప్పై ఒక్క లక్ష మందికి ఇల్లు ఇస్తాం ఈరోజు. అంటే దేశ చరిత్రలో ఇంత గణనీయమైన సంఖ్య ఎక్కడా లేదు. ఈరోజు ప్రతి పేదవాడికి, అంటే ప్రతి మహిళకు ఆమె పేరుతో రిజిస్ట్రేషన్ చేపించేసే ఇల్లు అది, దాన్ని తట్టుకోలేక వేరేతో కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుపడ్డారు. ఈరోజు పేద ప్రజలు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అగ్రవర్ణ పేదవాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా డబ్బులు ఉంటాయి పోతాయి, కానీ చదువు అనేది ఎప్పుడు కూడా ఒక ఆయుధం. అంబేద్కర్ ఎవరు ఏం పెట్టాడో చదువు ఏనుగు బలం అంటాను. ఎక్కడ పోయినా అటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నాడు నేడు అని పెట్టి చదువు విపరీతంగా డెవలప్ చేసి దాంతో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రపంచాన్ని పోటీ పడిన నేపథ్యంలో దాన్ని కూడా కోర్టుకు వేశారు. దాన్ని తన తన మనుషులతో కోర్టుకు వేసి స్టాప్ చేయించారు. ఇవన్నీ కూడా ఒకటి కాదు, రెండు కాదు, నాడు నేడు, నాడు నేడు అనేది ఈరోజు స్కూల్ రూపురేఖలు మారుతున్నాయి, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఏదంటే ఇవన్నీ కూడా ఏమైనా ఒక నాయకుడు మంచి ప్రజలు చేయాలంటే వైద్యము, విద్య, విద్య వైద్యం ఆ రెండు ప్రమాణంగా చేసుకుంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా సక్సెస్ఫుల్ ఉంటుంది. సో ఈరోజు మనం సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు వైఎస్ఆర్ అభ్యర్థి కొరమంట శ్రీనివాస్ అని నేనే కాదు, ఎవరినైనా కామన్ మ్యాన్ అయినా చెప్తారు. ఈరోజు ఈరోజు డెవలప్మెంట్ ప్రోగ్రెస్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఇంటికి పోతా ఉంటే మాకు welcome చెప్తున్నారు, స్వాగతిస్తున్నారు. కారణం ఇన్ని సంక్షేమ పథకాలు చేసాం. ఒక కోడూరు నియోజకవర్గం దగ్గర దగ్గర పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమం గడిచిన నాలుగున్నర సంవత్సరం. డెవలప్మెంట్కి వస్తే పదహారు పదహారు వందల కోట్లు. ఈరోజు కోడూరు చిట్వేలు రోడ్డు ఎన్నో దశాబ్దాల కింద ఎన్నో ఎన్నో యాక్సిడెంట్ చనిపోయే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తా నలభై ఐదు కోట్ల రూపాయలతో చేశారు. సోమశిల బ్యాక్ వాటర్ రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు, high level bridges, connectivity roads, ఒక దగ్గర డెవలప్మెంట్స్, ఒక దగ్గర సంక్షేమం, ఇవన్నీ కూడా బ్యాలెన్స్గా ఆయన ఈరోజు చేసుకుంటా పోతున్నారు. ఈరోజు మీరు గమనించట్లేదు, కోడూరు ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన మామిడికాయల సమస్య, మామిడికాయలు, దానికి మామిడికాయలు, అరటికాయలు, అలాగే నిమ్మకాయలు, నేను అన్ని మంచి రకరకాలు విన్నాను. ఇవన్నిటికి కూడా ఒక అనుగుణమైన ఒక ఇది పెట్టాలని చెప్పేసి ఆయన ఆలోచనతో నీళ్లు ఉండాలి ఫస్ట్ అని చెప్పేసి ఇవన్నీ కూడా సాగునీరు తాగునీరు సంవత్సరాల బ్యాక్ రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు చేసిన ఘనత ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి స్పెషల్. ఇవన్నీ కూడా వాళ్ళకు ఎప్పుడైనా ఈ గాలులు తుఫాన్లు పోయినప్పుడు ఈ యొక్క ఏదైతే జస్ట్ ఓన్లీ ఆ పంట టైంలోనే కూడా ఎన్యూమరేషన్ ఇచ్చే పరిస్థితి మనం చూస్తాం. గతంలో మీరు గమనించారు లేదు, గతంలో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పంట పోతే ఆ పంట నెక్స్ట్ సంవత్సరానికి రెమ్యునరేషన్ ఇచ్చేది లేదు, రానుకుంటారు. కానీ ఇప్పుడు ఆ సీజన్ సీజన్ వన్ వీకే ఇచ్చే పరిస్థితి చూస్తున్నాం. ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ప్రజలకు ఉపయోగపడడం చేస్తున్నారు. ఈ నవరత్నాలతో పాటు ప్రజల అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరం గుర్తించేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మనం ఏమని చెప్పాలి, ఆయన గురించి ఏమని చెప్పాలి? ఆయన జీవితం అంతా ఎన్నుపోటు, తన కూటమి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఆయన మేము ఇంటికి పోతేనే మేము వేసేది జగన్కి, మేము వేసేది జగన్ అంటే దాని అర్థం ఏంటంటే సంక్షేమ పథకం అందించాడు ఆయన, ప్రతి ఒక్కరు కూడు గుడ్డ నీడ అందించాడు కాబట్టి ఆయన ఈరోజు కోరుకున్నారు. ఖచ్చితంగా ఈరోజు ఎన్ని కూటములైనా ఎన్ని వచ్చినా కానీ ఎక్కడ ఇబ్బంది లేదు. బీజేపీ ఒక డ్రామా, చంద్రబాబు నాయుడు మీకు తెలుసు, కనీసం అతను వాళ్ళ ఇంట్లో కూడా అతను నమ్మే పరిస్థితి లేదు. ఇంట్లో
సార్, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా చివరి ఎన్నికలు చంద్రబాబు నాయుడుకి సీఎం పీఠం కోసమే ఇవన్నీ కూడా కుయుక్తులు పన్నుతున్నారని కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి ఉంది.
చెప్పాము, చంద్రబాబు నాయుడు అధికారం కోసం ఎవరినైనా చంపేస్తాడు, ప్రేరేపిస్తాడు, అవసరమంటే తనకి అన్ని మాటలు చెప్తాడు. సూపర్ సిక్స్ అనేది ఎంత బుద్ధున్నోడు కూడా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటే ఆ పథకాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు, సెకండ్ మేనిఫెస్టో. మేనిఫెస్టోలో టూ వర్డ్స్ చాలా క్లారిటీ చెప్పారు. అమ్మఒడి పదహైదు వేల నుంచి పదిహేను వేలు చేశాను, రైతు భరోసా పదమూడు నుంచి పదిహేడు వేలు చేశాను. ఇటు క్లారిటీగా చెప్పాడు, ఇవి చేస్తాను, కొన్ని కొన్ని ప్రజలకు అవసరం ఇంకా నేను చేయాలని చెప్పాను.